సూర్యాపేట జిల్లాలో నాగార్జునసాగర్ ఆయకట్టు, నాన్ ఆయకట్టు పరిధిలోని ఉన్న గ్రామాల్లో వరి, మామిడి, నిమ్మ సేద్యం చేస్తున్న రైతులు గత పది సంవత్సరాలుగా ప్రకృతి వైపరీత్యాలతో తీవ్రంగా నష్టపోతూ ఉండటంతో ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. మామిడి, నిమ్మ తోటలను తొలగిస్తూ అరటి, చేపల పెంపకం, కోళ్ల పెంపకం, డ్రాగన్ ఫ్రూట్, పామాయిల్ వంటివి పంటలు పండించేందుకు బ్యాంకులో అప్పులు ఇవ్వటంతో వివిధ రకాలటువంటి వాణిజ్య పంటలు వేసేందుకు రైతులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపుతున్న రైతులకు సకాలంలో బ్యాంకుల ద్వారా రుణాలు అందించి ఆదుకోవాలని రైతులు, రైతు సంఘం నాయకులు కోరుతున్నారు.